ఈరోజు హైదరాబాద్ నగరంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సినిమా వేదికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సినిమా వేదిక ఇప్పటి నుండి తెలంగాణ సినిమాల్ని రక్షించుకోవడమే ధ్యేయంగా పనిచేస్తుంది. మరొక వైపు 11 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం వచ్చి, ఈ 11 సంవత్సరాల కాలంలో కూడా మన సినిమా మీద ఇవాళ ఆంధ్ర ఆధిపత్యపు సినిమా విధానం కొనసాగుతూ ఉంది. దాన్ని విడనాడాలని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొక వైపు తెలంగాణలో గద్దర్ అవార్డు కూడా తెలంగాణ సినిమాలకు ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. 100 ఎకరాల్లో తెలంగాణ ఫిలిం సిటీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కళని నమ్ముకొని పనిచేస్తున్న సీనియర్ కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చి, వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక అంశాల మీద తెలంగాణ తెలుగు సినీ పరిశ్రమను, చిత్ర పరిశ్రమను కాపాడుకోవడానికి మా తెలంగాణ సినిమా వేదిక TSCU పనిచేస్తూ ఉంది. ఇక నుంచి దశలవారీ కార్యక్రమాలు మేము కొనసాగిస్తాం. ఈ 33 జిల్లాల్లో కవులు, కళాకారులు, ఆర్టిస్టులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరినీ కలుస్తాం, సంఘటితం చేస్తాం, ఉద్యమాలు నిర్వహిస్తాం. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో ఇవాళ సినిమాలు తీయాలంటేనే తెలంగాణ డైరెక్టర్లకు కానీ తెలంగాణ ప్రొడ్యూసర్లకు కానీ ఇవాళ భయం అవుతా ఉంది, తీయట్లేదు. ఎందుకంటే తీసిన సినిమాలు కూడా థియేటర్లో ఎన్ని రోజులు నడుస్తాయో కూడా గ్యారంటీ లేదు. అందుకనే థియేటర్ల మాఫియా కొనసాగుతూ ఉంది. ఈ మాఫియా విధానాన్ని మేము వ్యతిరేకిస్తాం, ఖచ్చితంగా వాళ్ళని నిలదీస్తాం. తెలంగాణ సమాజం యొక్క కళలు, నైపుణ్యాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడేదే సినిమా రంగం, కళారంగం. ఈ కళారంగం కూడా మీద కూడా వాళ్ళ ఆధిపత్యం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించి ప్రత్యేకంగా ఒక తెలంగాణ ఆ సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే విధంగా తెలంగాణ చిత్ర పరిశ్రమకు సంబంధించి ఒక పాలసీని ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆంధ్ర సినిమాలేంటో తెలంగాణ సినిమాలేంటో విభజన చేయండి. విభజన చేసి తెలంగాణ సినిమాల్ని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ అవార్డులు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని చాలా విషయాలు ఉన్నాయి. తెలంగాణ చిత్ర పరిశ్రమ అంటే 24 క్రాఫ్ట్స్. ఈ 24 క్రాఫ్ట్స్ లో కూడా తెలంగాణ ప్రాంతంలో పనిచేస్తున్న వాళ్ళకే అధిక పిఆర్టీ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్ని రకాల సమస్యలు, ఒక రకమైన సమస్య కాదు, అది డైరెక్టర్ల సమస్య, ప్రొడ్యూసర్ల సమస్య, నటీనటుల సమస్య, అన్ని చోట్ల తెలంగాణ చిత్ర పరిశ్రమ ఎక్కడైతే సమస్యల్ని సంఘటనలు ఎదుర్కొంటా ఉందో అక్కడ మీ గొంతై నిలబెడతాం, గొంతై నిలబడతాం, వినబడతాం, ఖచ్చితంగా ప్రభుత్వాలను ప్రశ్నిస్తాం. తెలంగాణ సినిమా హక్కుల్ని కాపాడుకోవడానికి మా సంఘం పనిచేస్తుందని భావిస్తూ ఈ సందర్భంగా మా యూనియన్ ఏదైతే మా సంఘం తెలంగాణ సినీ వేదిక ఏదైతే ఏర్పాటు చేసుకుంటున్నామో, ఏర్పాటు సందర్భంగా వచ్చిన మీ అందరికి కూడా తెలంగాణ సినిమా వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.